ఈ ధర్నా కార్యక్రమానికి హాజరైనటువంటి అందరికీ ఆహ్వానం, ధన్యవాదాలు, నమస్కారాలు కూడా. ఈ ఈ వేదిక మీద కూర్చున్నటువంటి సంఘం పెద్దలు, మేధావులు పాపారావు గారు, అలాగే సోదర సోదరీమణులు మనులు అందరికీ ధన్యవాదాలు మరో మరోసారి తెలియజేస్తూ, మిత్రులారా, ఈరోజు మన హైదరాబాదులోనే కాకుండా దేశవ్యాప్తంగా ఈ రైతు సమస్యల మీద ఇంకా అనేక సమస్యల మీద ఆందోళనలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే ఈరోజు హైదరాబాదులో డిమాండ్స్ డే అనే పేరుతో ఈ రైతు ధర్నాని మనం నిర్వహిస్తున్నాం. మన ఆల్ ఇండియా యునైటెడ్ కిసాన్ సభ, అఖిల భారత ఐక్య రైతు సంఘం ఏఐయుకేఎస్ దేశంలో ఏర్పడ్డ తర్వాత ఇది రాష్ట్ర స్థాయిలో మొదటి ధర్నాగా మనం చెప్పొచ్చు. ఇప్పటికీ మనం అనేక కార్యక్రమాలు దేశ స్థాయిలో చేశాము. అదేవిధంగా ఎస్కేఎం కార్యక్రమాల్లో కూడా మనం పాల్గొంటున్నాం. కింది స్థాయిలో కూడా మనం అనేక విషయాల మీద చేస్తున్నాం. ఆ విధంగా ఈరోజు జరుగుతున్నటువంటి ధర్నాలో చాలా ముఖ్యమైనటువంటి విషయాలు కూడా ఉన్నాయి. ఇప్పటికే మనందరికీ తెలుసు, రైతుల గురించి పాలకులు కేంద్రంలో వాళ్ళు కావచ్చు, రాష్ట్రంలో వాళ్ళు కావచ్చు, చాలా గొప్పగా చెప్తున్నారు. రైతు లేనిదే దేశం లేదని, వెన్నుముక లాంటి వాడని ఏవేవో మాట్లాడుతున్నారు అవసరం కొద్దిగా. కానీ ప్రకటించుకోకుండా వాళ్ళు విధానాలు మాత్రం రైతుని వ్యవసాయం నుంచి ఎట్లా వెళ్ళగొట్టాలా అనేదే వాళ్ళ మనసుల్లో ఉన్నటువంటిది మనకు అర్థమవుతూ ఉంది. అందుకనే పొమ్మని అనుకోకుండా పొయ్యి మన పొగ పెడితే వెళ్ళిపోయినట్టుగా రైతు వెళ్ళిపోతూనే ఉన్నాడు. అవకాశం దొరికితే వ్యవసాయాన్ని వీడాలని ఆలోచిస్తున్నాడు. ఇదివరకు వ్యవసాయం అంటే ఎంతో ఆసక్తి ఉంది, ఆదాయం కూడా అట్లా ఉంది, అట్లా దేశానికే వచ్చింది, రైతుకు కూడా వచ్చింది. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. కనుకనే రైతు ఈ వ్యవసాయం ఒక దండగా అని కూడా తను భావిస్తున్నాడు. అంటే తనకి ఎంతో కాలం నుంచి తరతరాలుగా అన్నం పెట్టినటువంటి ఆ తనకి జీవనాధారమైనటువంటి వ్యవసాయాన్ని వీడే పరిస్థితి ఈరోజు ఎందుకు వచ్చిందంటే పాలకులు అనుసరిస్తున్నటువంటి తప్పుడు విధానాలే. ఇలాంటి తప్పుడు విధానాల్లో ముఖ్యమైనటువంటి విషయాలుగా, చట్టాలుగా, విధానాలుగా మనం రెండు వేల సంవత్సరంలో మూడు రైతు వ్యతిరేక విధానాల్ని మనం చెప్పచ్చు. వాటి యొక్క దుష్ఫలితం రైతులకి అర్థమైంది కనుకనే సంవత్సరం సంవత్సరానికి పైగా ధర్నా నిర్వహించి ఈ ప్రభుత్వం దిగొచ్చిన దాకా పట్టుబట్టారు, ధర్నాలు నిర్వహించారు, త్యాగాలు చేశారు. ఆ కష్టాన్ని చూస్తే అసలు ఆశ్చర్యం వేస్తుంది. అందుకని ఇది భారతదేశ చరిత్రలోనే మహత్తరమైనటువంటి రైతు పోరాటం. భారతదేశ చరిత్రలోనే ఇది చాలా గొప్ప ఉద్యమం. కనుకనే అంత పట్టుదలతో చేశారు కనుకనే ఇది ఆ విజయం సాధించింది. అయినా ఈ పాలకులు ఏదో రకంగా అందులో ఉన్నటువంటి సారాంశాన్ని చెడకోకుండా మళ్ళీ ఏదో ఒక రూపంలో వాళ్ళు అమలు చేస్తూ వచ్చారు. అందుకు ఈ మధ్య కాలంలోనే అంటే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబరు ఇరవై నాలుగో తారీఖు అనుకుంటాను, ఈ జాతీయ వ్యవసాయ మార్కెటింగ్ విధానం అని చెప్పి బిల్లుని బిల్లు రూపంలో తీసుకొచ్చారు. ఒక పదిహేను రోజుల్లోనే సలహాలు అడిగారు. అది పబ్లిక్గా కాకుండా పెట్టారు, ఏది మన నెట్లో. అది ఎంతమందికి తెలుసు అనే విషయం వాళ్ళకి సంబంధం లేదు. ఎంత గుట్టు చప్పుడు కాకుండా ఇది ఆమోదింప చేస్తే, దీంతో దబాయించి అమలు చేస్తే వాళ్ళ యొక్క ఆ ఉద్దేశాలు నెరవేరుతాయి అనేది వాళ్ళ ఉద్దేశం. అట్లా అకస్మాత్తుగా తీసుకొచ్చినటువంటి దాన్ని ఈ రైతాంగం ప్రతిఘటించి ఇది రైతు వ్యతిరేకమైందే, ఈ విధానం గతంలో ఆ తీసుకొచ్చినటువంటి మూడు చట్టాలకి ఇది నకలు మాత్రమే, జిరాక్స్ మాత్రమే, పాత సీసాలో కొత్త సారా లాంటిదే అనే పద్ధతుల్లో విమర్శలు వస్తూనే ఉన్నాయి. ఇది మంచి విషయం అట్లా గ్రహించడం అనేది. ఆ విధంగా ఈ దేశంలో అడుగడుగున ఈ వ్యవసాయాన్ని ఎట్లా నష్టపెట్టాలనేది వాళ్ళ విధానంగా ఉంది. ఒక భారత భారతదేశంలోనే కాదు, ఇప్పటికే సగం మంది వ్యవసాయం మీదనే ఆధారపడి ఆ ఉంటా ఉన్నారు. గత్యంతరం లేక వేరే ఆల్టర్నేటివ్ ప్రత్యామ్నాయం లేక వ్యవసాయంలోనే ఉండాల్సినటువంటి పరిస్థితులు ఈరోజు మన భారతదేశంలో ఉంది. అందుకనే ఇవాళ ఇంత పెద్ద జనాభాకి వాళ్ళకి ఆహారాన్ని అందించాలన్నా, రైతు బ్రతకాలన్నా తప్పనిసరిగా వ్యవసాయాన్ని కాపాడుకోవాల్సిన, రైతు రక్షించుకోవాల్సిన అవసరాలు ఏర్పడతా ఉన్నాయి. కనుకనే ఇవాళ ఈ పోరాటాలన్నీ కూడా వస్తున్నాయి. ఇప్పటికే ఎస్కేఎం నాయకత్వంలో ఉద్యమం కొనసాగుతూ ఉంది. రెండు వేల రెండు వేల ఇరవై కాకుండా మళ్ళీ ఇప్పుడు ఇరవై ఒకటి నుంచి మళ్ళీ ఆ తర్వాత ప్రారంభమయ్యి ఇప్పుడు కొనసాగుతూ ఉన్నాయి. సమావేశాలు జరుగుతున్నాయి, నిరసనలు తెలియజేస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం అందులో పాల్గొంటూనే మనం ప్రత్యేకంగా కొన్ని అంశాల మీద ఈరోజు మనం నిర్వహిస్తూ ఉన్నాం. ఈ ధర్నా చాలా ప్రాధాన్యత కలిగినటువంటిది. ఇందులో ఉన్నటువంటి డిమాండ్లన్నీ కూడా మీకు కరపత్రాల రూపంలో, ప్రకటనల రూపంలో మీకు ఇప్పటికే తెలియజేస్తున్నాము. ఆ విధంగా ఈ డిమాండ్లు చాలా ప్రాధాన్యత కలిగినవే కాకుండా జాతీయ అలాగే ఈ జాతీయ స్థాయి స్వభావం కలిగినవే కాకుండా మన రాష్ట్రంలో కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి డిమాండ్లు ఉన్న విషయాన్ని కూడా మనం దృష్టిలో ఉంచుకోవాలి. ఈ కాలంలో కాలం యొక్క పరిస్థితి గతి తప్పుతున్నది. ఈ ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి ఈ ప్రకృతి వ్యతిరేకమైనటువంటి విధానాలు అనుసరించడం వలన గతి వాతావరణంలో మార్పులు జరిగి వర్షాలు ఎప్పుడు వస్తాయో తెలియదు, ఎప్పుడు వరదలు వస్తాయో తెలియదు. దీని ఫలితంగా చేతికొచ్చినటువంటి పంటలు నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ ప్రభుత్వాలు ఆదుకునేది పోయి వాళ్ళు కాలం మీద నెట్టేసి ఏం చేస్తామనే పద్ధతుల్లో ఉన్నారు. సాయం చేస్తామని కూడా అప్పుడప్పుడు మాట్లాడుతున్నారు, కానీ చేయటం లేదు. ఇట్లా రైతు ఈ ప్రకృతి ఆ ప్రకోపానికి కూడా గురవుతున్నటువంటి పరిస్థితి ఎక్కువగా ఉంది. ఈ సంవత్సరం మరీ ఎక్కువగా ఈ అకాల వర్షాలు రాష్ట్రంలో ఎక్కడో ఒక చోట ఏదో టైంలో వర్షాలు పడతా ఉన్నాయి, తొలకరితో సంబంధం లేకుండా వస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం రైతుల్ని ఆదుకోమని కూడా మనం కోరుతా ఉన్నాం. మరో విషయం ఏంటంటే ఇంకా కొద్ది రోజుల్లోనే అంటే మే చివరి కల్లా తొలకరి ప్రారంభం అవుతుంది. వర్షాలు కూడా సకాలంలో వస్తాయని నిపుణులు చెప్తున్నారు, ఎక్కువగా వస్తాయని కూడా మాట్లాడుతున్నారు. మంచి విషయమే. కానీ ఈ ప్రభుత్వాలు బాధ్యత లేనట్టుగా ఉండటం వల్ల ఆ రైతుల్ని ఆదుకోలేకపోతున్నారు. రుణాలు ఇవ్వాలి పేదవాళ్ళకి. ఇప్పుడు రైతులు ఆ ఆపదలో ఉన్నారు, చాలా ఇబ్బందులు ఉన్నారు, కష్టాలతో ఉన్నారు. సంక్షోభమే ఇది, మన రైత వ్యవసాయమే సంక్షోభంలో ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో పేద పేద మధ్యతరగతి రైతాంగాన్ని ఈ ప్రభుత్వం ఆదుకోవాల్సినటువంటి అవసరం కూడా బాగా ఉంది, అత్యంత అవసరం కూడా. ఇలాంటి పరిస్థితుల్లో మన సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. సీజను దగ్గరలో ఉంది కనుక ఉచితంగా విత్తనాలు, ఎరువులు, వ్యవసాయ పరికరాలు ఇవన్నీ కూడా ఇవ్వాలి. పాత రుణాలు రద్దు చేయాలి, కొత్తగా ఉచితంగా ఇవ్వాలి, వడ్డీ లేకుండా ఇవ్వాలని కూడా మనం మన సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. అట్లయితేనే ఈ రైతు నిలదొక్కుకొని ఈ పంటని పండించడానికి, సాగులో నిలబట్టడానికి, ముందుకు పోవటానికి ఏదైనా ఆపదొస్తే ఈ ప్రభుత్వాలు ఆదుకుంటాయి, సమాజం ఆదుకుంటుందనే ఒక ఆ ధీమా ఆయన రైతుకు కలుగుతుంది. అందుకని ఈ ప్రభుత్వం ఖచ్చితంగా ఆ విధంగా హామీ ఇవ్వాలని మన సంఘం డిమాండ్ చేస్తూ ఉన్నది.